నిజాన్ని వెతికిన విష్ణువు చివరికి వినయంగా తల వంచాడు. నేను ఆ అగ్నిస్తంభం అంతం చూడలేకపోయాను అని ఒప్పుకున్నాడు. బ్రహ్మ మాత్రం ఒక నిర్ణయం తీసుకున్నాడు. తిరిగి వస్తూ మొగలి పువ్వును చూసి, నువ్వు నాకు సాక్షిగా నిలబడు అని అడిగాడు. ఆ క్షణంలో ఒక చిన్న అబద్ధం సత్యాన్ని సవాలు చేసింది. నేను చివరిని చూశాను అని బ్రహ్మ ప్రకటించాడు. వెంటనే ఆ అనంత అగ్నిస్తంభం మధ్య నుంచి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన స్వరం గంభీరంగా మారింది. భగభగా మండే నిప్పురవ్వల మధ్య నుంచి కోటి సూర్యుల ప్రకాశంతో ఒక అగ్నిస్తంభం ఆవిర్భవించింది. అది కేవలం కోపం కాదు, ధర్మాన్ని రక్షించే రుద్రుడి ఆగ్రహం. ప్రళయకాల అగ్నిలా శివుడు ప్రత్యక్షమై సృష్టికర్త బ్రహ్మకే శాపాన్నిచ్చాడు. నువ్వు అబద్ధం ఆడావు, అందుకే ఇకపై భూలోకంలో నీకు పూజలు ఉండవు అని బ్రహ్మకు శాపమిచ్చాడు. అసలు శివుడు ఎక్కడ ఉన్నాడో తెలుసా? మన శరీరం కేవలం మాంసం కాదు, ఇది ఒక దేవాలయం. మన వెన్నుముకే అసలు లింగోద్భవం, శక్తిపైకి ఎగిసే మార్గం. జ్ఞానం, అంతర్ముఖ దృష్టి, ఇదే శివుని తృతీయ నేత్రం. ప్రేమ ఉన్న చోటే శివతత్వం ఉంటుంది. శివుడు బయట కాదు, నీలోనే ఉన్నాడు. మేల్కొల్పు. నీలో నిజంగా శివుడు ఉన్నాడా? నీ మనసు నిజంగా దేవాలయమా? ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్నించుకో. బ్రహ్మ విష్ణువుల అహంకారాన్ని తొలగించడానికి ఆ పరమశివుడు అనంత జ్యోతిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. అగ్నిస్తంభాన్ని దేవతలు లింగంగా మార్చలేదు. బ్రహ్మ అబద్ధం బయటపడిన తర్వాత శివుడు తన నిజ స్వరూపాన్ని తెలియజేశాడు. అప్పుడు ఆ అనంత జ్యోతి భక్తుల ఆరాధించగలిగే విధంగా శాంతి రూపంలోకి స్థిరమైంది. లోక కళ్యాణం కోసం లింగరూపం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, అనంతం మనిషికి అర్థం కావడం కష్టం. కాబట్టి పరబ్రహ్మ భక్తి కోసం తన ప్రతీక రూపం తీసుకుంది. అదే శివలింగం. ఇది ఆయన సంకల్పం, ఎవ్వరూ మార్చలేదు.
శివుడికి ఎందుకు అభిషేకం? శివుడికి ఎందుకు అభిషేకం చేస్తారో తెలుసా? అది కేవలం ఆచారం కాదు, తత్వం. అగ్ని అంటే తపస్సు, ఉష్ణం, తీవ్రత. అందుకే ఆయనపై నీళ్లు పోయడం అంటే అగ్నితత్వాన్ని శాంతపరచడం అని అర్థం. అభిషేకం అంటే చల్లదనం కాదు, సమర్పణ. పూలు అందాన్ని సూచిస్తాయి, కానీ నీరు జీవం సూచిస్తుంది. మన శరీరంలో 70% నీళ్లు ఉన్నట్టే మన భావోద్వేగాలు కూడా ప్రవాహం. శివలింగంపై నీళ్లు పోయడం అంటే మన అహంకారం కరిగిపోవాలి, మన కోపం చల్లారాలి, మన అంతర్గత అగ్ని శాంతపరచాలి అని అర్థం. శివుడికి నిరంతరం జలధారణ ఎందుకు చేస్తారో తెలుసా? గుడిలో శివలింగంపై ఎప్పుడు నీళ్లు చిందుతూ ఉంటాయి. దీనికి సంకేతం ఒక్కటే, మనసు ఎప్పుడు శాంతంగా ఉండాలి. అహంకారం మళ్ళీ మళ్ళీ తలెత్తుతుంది. అందుకే ఆయనకు నిరంతరం జలధారణ చేస్తారు. శివుడికి పాలు, తేనె, గంగాజలం తోనే ఎందుకు అభిషేకాలు చేస్తారో తెలుసా? నీరు అంటే శాంతి, పాలు అంటే పవిత్రత, తేనె అంటే మాధుర్యం, బెల్లం అంటే జీవన సౌమ్యత. అసలు సత్యం ఏమిటంటే శివుడు నీళ్లతో తృప్తి చెందడు. మన హృదయం చల్లబడితే అదే ఆయన తృప్తి. శివుడికి నీళ్లు అవసరం లేదు, మనలోని అహంకారం చల్లారాలి, అదే అసలు అభిషేకం. లింగోద్భవ కాలం అంటే ఏమిటో తెలుసా? లింగోద్భవ కాలం అంటే ఆకాశంలో శివుడు కనిపించే సమయం కాదు, మన చైతన్యం వెలిగే క్షణం. మహాశివరాత్రి రోజు రాత్రి మధ్య భాగం, ముఖ్యంగా నిశిత కాలం, అర్ధరాత్రి సమయం, అది లింగోద్భవ క్షణం అని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయానికే పరమశివుడు అనంత జ్యోతిర్లింగంగా ప్రత్యక్షమయ్యాడు అని లింగపురాణం మరియు శివపురాణం వివరిస్తాయి. అర్ధరాత్రి సమయం మనసు సహజంగా నిశ్శబ్దంగా ఉంటుంది. ధ్యానం, జపం చేసినప్పుడు చైతన్యం లోతుగా వెళ్తుందని భావిస్తారు. అసలు జాగరణ ఎందుకు చేస్తారో తెలుసా? శివరాత్రి రాత్రంతా మేల్కొని ఉండడం అంటే అజ్ఞానం అనే నిద్రను జయించడం.
మీలో ఎంతమంది అజ్ఞానాన్ని జయించగలుగుతున్నారో ఒక్కసారి కామెంట్ రూపంలో చెప్పండి. అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు
The cosmos trembles at this injustice. Your ignorance will no longer be tolerated.